ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా గారడి మంత్రం గురించి చెప్తున్నారనమాట. గారడి మంత్రం యొక్క దర్పణం గురించి చెప్తున్నారు. అంటే ఈ అవ్యక్త కలయిక చాలా గొప్పది అంటున్నారు బాబా. ఎందుకంటే అవ్యక్త స్థితి ఉంటే కదా మనం అవ్యక్తమయ్యేది. అందుకని ఈ అవ్యక్త కలయిక ఎంత గొప్పదంటే ఎంత వరకు మీరు అవ్యక్త స్థితిలోకి వస్తారో అంత అనుభవం అవుతుంది అని బాబా అంటున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈ అవ్యక్త కలయిక యొక్క విలువ ఎంతో తెలుసా? అవ్యక్త రూపంలో కలయిక మరియు వ్యక్త రూపంలో కలయిక రెండింటిలో తేడా ఉంది. అవ్యక్త కలయికకి విలువ ఉంది తెలుసా? బాబా అడుగుతున్నారు. అవ్యక్త కలయిక యొక్క విలువ వ్యక్త భావాన్ని వదలటము. ఈ విలువ ఎవరు ఎంతగా ఇస్తారో అంతగానే అవ్యక్త అమూల్య కలయిక యొక్క అనుభవము చేసుకుంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మేము ఎంతవరకు మరియు ఎంత సమయం ఇచ్చామని మిమ్మల్ని మీరు అడగండి. వర్తమాన సమయంలో అవ్యక్త స్థితిలో స్థితులయ్యే అవసరం ఉంది. కానీ ఫలితం ఏమిటో ప్రతి ఒక్కరు స్వయం కూడా మరియు పరస్పర ఫలితం కూడా మంచిగా పరిశీలన చేయగలరు. అందువలన అవ్యక్త స్థితి యొక్క అవసరం ఏదైతే ఉందో దానిని పూర్తి చెయ్యాలి అని బాబా అంటున్నారు. అంటే అంతలాగా అవ్యక్త స్థితి ఒక్క సెకండ్లో ఆ స్థితి వచ్చేయాలి, అది ఏదైతే ఉందో దానిని పూర్తిగా చేయండి అంటున్నారు. ఇంకా వ్యక్తంలో ఉండకుండా పూర్తిగా అవ్యక్త స్థితిలో స్థితి తయారు చేసుకోవాలి అంటున్నారు బాబా. అవ్యక్త స్థితి యొక్క పరిశీలన మీ అందరి జీవితంలో ఏముంటుందో తెలుసా? వారు ప్రతి కర్మలో అలౌకికత మరియు ప్రతి కర్మ చేస్తూ ప్రతి కర్మేంద్రియం ద్వారా అతీంద్రియ సుఖం యొక్క అనుభూతి ఉంటుంది. వారి ముఖ కవలికలు, నడవడిక ప్రతి సమయము అతీంద్రియ సుఖంలో ఉంటాయి. ఎప్పుడైతే అవ్యక్త స్థితిలో ఉంటామో అప్పుడు అంటున్నారు బాబా. ఎప్పుడైతే అవ్యక్త స్థితి యొక్క ఇది ఉంటుందో, అలౌకికత ఉంటుందో, వాళ్ళ ప్రతి కర్మ, ప్రతి కర్మేంద్రియం ద్వారా అతీంద్రియ సుఖం యొక్క అనుభూతి ఉంటుందంట. వారి ముఖ కవలికలు, నడవడిక ప్రతి సమయము అతీంద్రియ సుఖంలో ఉంటాయి.
అలౌకికత మరియు అతీంద్రియ సుఖం యొక్క మెరుపు వారి ప్రతి కర్మలో కనిపిస్తాయి. దాని ద్వారా వీరు వ్యక్తంలో ఉంటూ అవ్యక్త స్థితిలో స్థితులైనట్లు తెలుస్తుంది కదా. కనుక ఈ రెండు విషయాలు మీలో కనిపిస్తే అవ్యక్త స్థితిలో స్థితులైనట్లుగా అర్థం చేసుకోండి అని బాబా అంటున్నారు. ఏ రెండు విషయాలు? మన ముఖ కలవికలు, నడవడిక ద్వారా ప్రతి సమయం అతీంద్రియ సుఖంలో ఎప్పుడైతే ఉంటామో అప్పుడు అవ్యక్త స్థితిలో స్థితులైనట్లు తెలుస్తుంది అని బాబా అంటున్నారు. ఎవరికి వారే పరిశీలించుకోవాలి, మనం ఎంత అవ్యక్త స్థితిలో ఉన్నాము, ఎంత అతీంద్రియ సుఖంలో ఉన్నాము అని. కనుక ఈ రెండు విషయాలు మీలో కనిపిస్తే అవ్యక్త స్థితిలో స్థితులైనట్లు అర్థం చేసుకోండి. ఒకవేళ లేకపోతే లోపంగా భావించి పురుషార్థం చేయాలి. అవ్యక్త స్థితిని పొందడానికి ఆది నుండి ఒక స్లోగన్ వినిపిస్తూ వచ్చాను. ఆ స్లోగన్ స్మృతి ఉంటే ఎప్పుడు మాయ విఘ్నాలతో ఓడిపోరు అని బాబా అంటున్నారు. ఏ స్లోగన్ చెప్పారు బాబా మనకి? ఆ విధమైన సర్వోత్తమ స్లోగన్ ప్రతి ఒక్కరికి స్మృతి ఉందా అంటున్నారు బాబా. అంటే బాబా స్మృతి ఉంటే ఎప్పుడు మాయ విఘ్నాలతో ఓడిపోరు అని ఒక స్లోగన్ చెప్పారు. మరి ప్రతి ఒక్కరికి స్మృతి ఉందా ఆ స్లోగన్? ప్రతి మురళిలో రకరకాల రూపంలో ఆ స్లోగన్ వస్తుంది. మన్మనాభవ, మేము బాబా సంతానము, ఇదైతే ఉంది. కానీ పురుషార్థం చేస్తూ చేస్తూ మాయ విఘ్నాలు వస్తే వాటిపై విజయం పొందడానికి ఏం స్లోగన్ ఉంది? మళ్ళీ బాబా అడుగుతున్నారు. స్వర్గం యొక్క స్వరాజ్యం మా జన్మసిద్ధ అధికారము. బాబా స్లోగన్ చెప్పారు మళ్ళీ. మరి సంగమ యుగంలో బాబా యొక్క ఖజానా జన్మసిద్ధ అధికారమే కదా. ఈ స్లోగన్ మర్చిపోయారు. అధికారం మర్చిపోతే ఏమవుతుంది అని బాబా అంటున్నారు. మనం ఏ వస్తువులకి అధికారులము? బాబా మళ్ళీ అడుగుతున్నారు. బాబా ఏమన్నారు? మన్మనాభవ అని ఇది ఉంది, అప్పుడు మాయా విఘ్నాలు రావు అని అన్నారు. తర్వాత ఇంకొక స్లోగన్ ఏంటంటే, నేను జన్మసిద్ధ అధికారిని, బాబా యొక్క ఖజానా నా జన్మసిద్ధ అధికారం. ఈ స్లోగన్ మీకు స్మృతి ఉందా అని బాబా అడుగుతున్నారు. అచ్చా, ఓం శాంతి.